హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి. తెల్లవారుజామున 3 గంటలకే స్వామివారు వెంకటేశ్వర స్వామి మా హౌసింగ్ బోర్డులో Bhimavaram హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. స్వామివారికి అప్పుడే ఎంత బాగా అలంకరించారో అండి, మొత్తం గుడి అంతా బాగా అలంకరణ ఉంది. ఇంకా శంకుచక్ర నామాలు అయితే పుష్పాలతో అలంకరించారు. ఇదిగోండి స్వామివారిని దర్శించుకోండి మీరు కూడా. అలంకర ప్రియుడు కదండి స్వామివారు, మెరిసిపోతున్నారు అలంకరణలోను. ఇంకా తిరుప్పావై చదువుతున్నారు. ఇంకా రోజు గోదాదేవి పూజ ఉంటుంది కదా, ఆ పూజ అవుతుంది. ఇంకా ఉత్తర ద్వార దర్శనం అయితే 6, 5:30 6 ఆ టైంలోనే దర్శనము. ముందుగా తిరుప్పావై మూలమూర్తికి చేస్తున్నారు. చదవడం అయితే అయిపోయింది. ఇంకా గోదాదేవికి హారతులు ఇస్తున్నారు. ఆ తులసిమాలను తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామికి వేయడం, తెల్లవారుజామునే నీళ్ల బిందెని తీసుకురావడం, ఇవన్నీ మరి చూడడానికి మరీ మహత్తరంగా ఉంటుందండి, కనుల వింపుగా ఉంటుంది. స్వామివారికి 3 హారతులు ఇస్తారు కదా, ఇస్తున్నారు. శ్రీనివాస గోవింద, హరిహరివాస గోవింద, వెంకటరమణ గోవింద గోవింద అంటూ భక్తులు ఘంటానాగతంతో స్వామివారిని తలుచుకుంటున్నారు. హారతి ఇచ్చేసి బయట పెట్టారు. అందరూ కళ్ళద్దుకుని మీరు కూడా హారతి తీసుకోండి. దాసీరమణ గోవింద, అనాథ రక్షక గోవింద అంటూ ఇంకా భక్తులైతే ఇంకా వేంచేసి ఉన్నారు. ఇంకా అక్కడైతే అయిపోయింది. ఇంకా ప్రసాదము ఉత్తర ద్వార దర్శనం దగ్గర ఇస్తారు అని ఇక్కడికి పంపించారు. ఇదేనండి ఉత్తర ద్వార దర్శనము. ఇంకా వేసేసింది కదా కర్టెన్. ముందుగా ద్వార పూజ చేస్తున్నారు. గుడికి ధర్మకర్తలు ఉంటారు కదా, వారు ఫ్యామిలీ ఇంకా ద్వార పూజ చేస్తున్నారు. ఆ పూజ అయిన తర్వాత స్వామివారికి మనకి దర్శనమిస్తారు. ఇంకా ఇక్కడ మా భీమవరంలో దగ్గరలో ఉన్న ఈ హౌసింగ్ బోర్డు వెంకటేశ్వర స్వామి మా ఇంటి దగ్గర నుంచి నడిచి వెళ్ళిపోవచ్చు. స్వామివారు అయితే చూడండి ద్వారం కర్టెన్ అయితే తీసారు. ఉత్తర ద్వార దర్శనం ప్రవేశించారు. ఇప్పుడే తీసి ఇంకా స్వామివారికి హారతి ఇస్తున్నారు. చూడండి ఎంత బాగా అలంకరించారో. ఇంకా భక్తులు ముందుకంటూ ఉండేవారు స్వామివారు సరిగా కనిపించట్లేదు. హారతి ఇవ్వడానికి కొంచెం కొంచెంగా కనిపిస్తున్నారు. ఇంకా హారతి అయితే అందరూ కళ్ళద్దుకున్నాము.
ఇంకా జనం అయితే చాలా స్వామివారిని అందరూ దర్శించుకోండి. ఏకాదశి వ్రతము చాలా ముఖ్యము అని చెప్తున్నారు కదా. ఈరోజు ధాన్యంతో వండిన అంటే అదేనండి బియ్యంతో వండిన వంటలేమీ తినకూడదు. ఉండగలిగిన వారు మధ్యాహ్నం వరకు ఉండి పాలు పండ్లు తీసుకొనవచ్చును. ఇంకా ఆ తరువాత ఉండలేని వారు, మందులు వేసుకునేవారు, పెద్దవారు ఉంటారు కదా, వారైతే కనుక ఇంకా బియ్యంతో వండినది కాకుండా రైస్ కాకుండా ఏదైనా తినవచ్చు. ఇంకా గోధుమ నూకతో కానీ సాబుదానా సగ్గు బియ్యంతో కానీ చేసిన వంటలు అయితే మంచిది అని చెప్తున్నారు పంతులు గారు అయితే. చూడండి స్వామివారు అయితే బాగున్నారు కదా, భలే అలంకార ప్రియుడు కదండి, ఎంత బాగా మెరిసిపోతున్నారో చూడండి. గోవింద శ్రీ శ్రీనివాస గోవింద భక్తవత్సల గోవింద అలంకరవాస గోవింద. చూడండి ధ్వజస్తంభం అయితే ఎంత బాగా అద్భుతంగా అలంకరించారు, ఎంత ఎత్తుగా ఉందో. ఇంకా గుడి అయితే ఇదండి. ఇంకా ఉత్తర ద్వార దర్శనం నుంచి పక్కకి మూల విరాట్ దగ్గరికి వచ్చేసాము. ఇదైతే గుడి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఎప్పుడు వెళ్ళే గుడి. గుడి అయితే భలే బాగుంటుందండి. అన్ని గుళ్ళు ఇక్కడే ఉన్నాయి. పక్కనే సాయిబాబా గుడి, వినాయకుడు, సీతారాములు, ఇంకా అందరూ ఉన్నారు. ఇది గోదాదేవి, మహాలక్ష్మి అమ్మవారు, పద్మావతి అమ్మవారు. మరి ఒక్కసారి దర్శనం చేసుకుని సెలవు తీసుకుందాము. ప్రతిరోజు తిరుప్పావైకి 5 గంటలకే ఇక్కడ పుర వీధుల పక్కన వారందరూ కూడా వెళ్ళి తిరుప్పావై చదువుతారు. ఇంకా ఇదైతే ఇంకా మధ్యలో మా ఇంటి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి అండి. అక్కడ కూడా ఈ అన్ని విగ్రహాలు ఉంటాయి. ఇది మా చిన్నప్పటి నుంచి ఉందండి ఈ గుడి. మేమైతే ఇక్కడే బస్సు ఎక్కి స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఓవర్ బ్రిడ్జి వేసేసారు, అందుకని బ్రిడ్జి డౌన్లోకి అయిపోయింది. చూడండి స్వామివారిని మరి ఒక్కసారి దర్శించుకుందాము. ఈ ముక్కోటి ఏకాదశి ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీనివాస గోవింద హరిహరివాస గోవింద వెంకటరమణ గోవింద. ఇంకా ప్రసాద వితరణ చేసి.